అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. సో ఇక్కడ చూసుకుంటే దావీదు గారు చెప్తున్నారు ఏమని? యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. జయోత్సాహము అంటే జయము, అంటే సంతోషిస్తున్నాం. అంటే మాకు అపజయం అనేది ఏది ఉండదు. మిమ్మల్ని నమ్మితే మీ రక్షణను బట్టి మాకు అన్నీ విజయమే, అన్నీ జయమే అని ఆయన సంతోషంతో చెప్తున్నాడు అనమాట. ఎలా అంటే ఇక్కడ ఆయన యుద్ధానికి వెళ్ళే ముందు ఈ 20వ కీర్తన అయితే రాస్తాడనమాట. ఓకే, సో అందుకే చెప్తున్నాడు ఆయన చూడండి, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. ధ్వజము అంటే ఏమి? పతాకము అంటారు కదా, అలాగనమాట. ధ్వజం ఎత్తుచున్నాము, మీ నామమును బట్టి ధ్వజము ఎత్తుచున్నాము. మీ నామము అంటే చూడండి, ఇక్కడ దేవుని నామమును బట్టి ఆయన ధ్వజం ఎత్తుచున్నాడు అనమాట. ఓకే, చూడండి, మన దేవుని నామము కంటే పైనామం ఏదన్నా ఉందా? పోనీ మన దేవుని నామము కంటే శక్తి కలిగిన నామం ఏదన్నా ఉందా? పోనీ మన దేవుని నామము కంటే ఏదన్నా చేయగలిగింది కానీ, ఇంకేదన్నా సాధించగలిగింది కానీ ఏదైనా కానీ ఉందా? ఏది లేదు. చూడండి, దేవుడు ఆయన నామాన్ని బట్టి మనం ఏది పలికినా ఏది చెప్పినా కూడా ఖచ్చితంగా జరుగుతుంది ఆయన చిత్తమైతే. ఓకే, ఆయన చిత్తమైతే ఆయన నామాన్ని బట్టి ప్రతిదీ జరుగుతుంది. అందుకే మనము బైబిల్ అంతా పరిశీలించినా కూడా దేవుని నామం ఎంతో గొప్పది, ఎంతో ఘనమైనది అన్నమాట. అందుకే దేవుడు చెప్తున్నాడు. అందుకే ఇక్కడ దావీదు గారు కూడా చెప్తున్నారు ఏమనంటే, మా దేవుని నామమును బట్టి మేము ధ్వజము ఎత్తుచున్నాము. అంటే ధ్వజం ఎత్తుచున్నాము అంటే ఖచ్చితంగా ఏదైనా మా దేవుని నామాన్ని బట్టి మేము సాధిస్తాం, అపజయం అనేది లేదు. నా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, ఆయన సాధించలేనిది ఏదీ లేదు. శూన్యంలోంచి ఆయన సుందరాన్ని రప్పించినాడు, సర్వ సృష్టిని కలుగజేసినాడు, సూర్యుడిని చంద్రుడిని కలుగజేసినాడు. మంటి పురుగునైన నన్ను కూడా మట్టిలో నుంచి తీసి ఆయన స్వరూపాన్ని ఇచ్చి ఆయనే జీవవాయువును ఊది ఆయన ప్రాణం పోసినాడు. నన్ను సృష్టించిన దేవుడు గొప్పవాడు అని ఆయన చెప్తున్నాడు. అందుకే నా దేవుని నామాన్ని బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. చూడండి ఇక్కడ, నీ ప్రార్థనలు అన్నీ యెహోవా సఫలపరచునుగాక. అంటే ఆయన యుద్ధానికి వెళ్ళే ముందు ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఆయన, ప్రభువా నేను యుద్ధానికి వెళ్తున్నా, నాకు తోడుగా ఉండండి, నాకు మీరు తప్ప వేరే ఆధారం లేదు, మీరు తప్ప నాకు వేరే దిక్కు లేదు, మీరు తప్ప నాకు వేరే సహాయకుడు లేరు, నా ఆశ్రయదుర్గం మీరే, నా కేడెం మీరే, నా దుర్గము మీరే, నాకు సమస్తం అన్నీ మీరే, నాకు మీరు తప్ప ఎవరు లేరు, ఏది లేదు, మిమ్మల్ని మించింది నా దగ్గర ఏది లేదు అని చెప్పేసి దావీదు గారు అయితే చెప్తున్నారనమాట. కాబట్టి ఈ సమయంలో చూడండి, దేవుని చిత్త ప్రకారం మీరు ఏ ప్రార్థనలు అయితే చేస్తున్నారో, ఏ ఏ పరిస్థితులను బట్టి ప్రభువా అని దేవుని యొద్దకు వస్తున్నారు, ఆయన పాదాలు పట్టుకుంటున్నారు, కన్నీరు గారుస్తూ ప్రార్థిస్తున్నారు, దుఃఖిస్తున్నారు, వేదన పడుతున్నారు, కృంగిపోతున్నారు, మీరు ఎలాంటి స్థితిలో అయినా ఉండి ప్రార్థన చేస్తున్నారేమో, ఖచ్చితంగా ఆయన మీ ప్రార్థన వింటున్నాడు. ఖచ్చితంగా మీ ప్రార్థనలు ఆయన సఫలీకృతం చేస్తాడు. మీ ప్రార్థనలకు జవాబులు ఇస్తారు. ఖచ్చితంగా మీ ప్రార్థనలు ఆయన క్రియల్లో జరిగిస్తారు. ఖచ్చితంగా నమ్మండి. దావీదు గారు అదే చెప్తున్నారు ఇక్కడ. ఆయన చేయలేదంటూ ఏది లేదు, ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు. ఖచ్చితంగా ఆయన చేస్తాడు. మీ ప్రార్థనలన్నీ ఆయన యెహోవా ఖచ్చితంగా సఫలం చేస్తాడు, ఖచ్చితంగా జరిగిస్తాడు అని దావీదు గారు అయితే ఇక్కడ చెప్తున్నారు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి, దేవుణ్ణి స్తుతించండి, ఘనపరచండి, మహింపరచండి. ఖచ్చితంగా దేవుడు ఈ వాక్యాలన్నింటినీ కూడా మనందరి జీవితాల్లో కూడా జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. సర్వ సృష్టికర్త, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, మీరిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి నాయన ప్రభా కృతజ్ఞతలు. ఈ లేఖన భాగము ద్వారా నాయన ప్రభా మా అందరితో కూడా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అవును ప్రభా, కృతజ్ఞతలు. మీ రక్షణను బట్టి నిజంగానే మేము నాయన ప్రభా జయోత్సాహం చేయుచున్నాము తండ్రి. అవును ప్రభా, మీ నామము కంటే నాయన ప్రభా బలమైన నామం నాయన పైనామం ఏదీ లేదు స్వామి. మీ నామాన్ని బట్టి నాయన ప్రభా మేమేం ప్రార్థించినా ఏదైనా సరే ఖచ్చితంగా జరుగుతుంది, మీరు జరిగిస్తారు స్వామి. అందుని బట్టి కృతజ్ఞతలు. అందుకే ప్రభా దావీదు గారు ఇక్కడ చెప్తున్నారు, దేవుని నామమును బట్టి మా ధ్వజం ఎత్తుచున్నాను అని చెప్పేసి చెప్తున్నాడు స్వామి. అవును ప్రభా, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుస్తాడని చెప్పేసి దావీదు గారు అయితే చెప్తున్నారు ప్రభా. ఈ సమయంలో ఎంతమంది అయితే వారు ఏ ఏ పరిస్థితులను బట్టి, ఏ ఏ స్థితిగతులను బట్టి దేవా మీ ఎదుటకు వచ్చి నాయన ప్రభా కన్నీరు గారుస్తూ ఇబ్బంది పడుతున్న ఆయన ప్రభా, ఎలాంటి స్థితిలో ఉన్నప్పుడు కూడా మీ పాదాలను పట్టుకొని ప్రార్థిస్తున్నారు. వారందరి ప్రార్థనలు దేవా మీరు సఫలీకృతం చేయమని దేవా మేము అడుగుచున్నామయ్యా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృప చూపండి, కార్యం చేయండి దేవా. మీ పాదాల చెంతకు వచ్చాము నాయన ప్రభా. మీ పాదాల చెంతకు ఎవరైతే వస్తారో ప్రభా, వారు ఎవరిని మీరు తోసేసే దేవుడు కాదు. వారందరినీ మీ చిత్తమైతే దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి ప్రార్థనలు సఫలీకృతము చేయమని యేసు నామములో మేము అడుగుచున్నాము తండ్రి. మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు తండ్రి. సహాయము చేయమని, కృప చూపెట్టమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి ప్రార్థన మీ పాదాల చెంత పెట్టి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.